IBomma వెబ్సైట్ నిర్వాహకుడు Immadi Ravi పోలీసులకు సవాల్ విసిరి నెల తిరగకముందే జైలు పాలయ్యాడు. కళాశాల రోజులు, పెళ్లి తర్వాత కూడా ఎదురైన అవమానాలతో డబ్బే లక్ష్యంగా పెట్టుకున్న అతని మైండ్ సెట్ను పోలీసులు విశ్లేషిస్తున్నారు. 2016లో రవి ఒక యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన ఆమెకు రవి సంపాదన సరిపోకపోవడంతో వారి మధ్య పర్సనల్ ఇష్యూస్ మొదలయ్యాయి. డబ్బు సంపాదించడం నీ వల్ల కాదంటూ భార్య, అత్త హేళన చేయడంతో రవి తీవ్రంగా బాధపడ్డాడు. ఈ అవమానమే అతన్ని డబ్బు సంపాదించే లక్ష్యం వైపు నడిపించిందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. తనకున్న వెబ్ డిజైనర్ అనుభవంతో ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్లకు రవి రూపమిచ్చాడు. కొన్ని నెలలకే బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి యాడ్స్ రావడంతో రవికి ఊహించని విధంగా భారీగా మనీ వచ్చి వాలింది. కానీ తన సంపాదనను ఆధారాలతో చూపినా భార్య మాత్రం కలిసి ఉండేందుకు ఇష్టపడలేదు. దీంతో 2021లో విడిపోయిన రవి తన మకాంను నెదర్లాండ్స్కు మార్చాడు. తాను ఎక్కడున్నా అక్కడి నుంచే వెబ్సైట్లను నడిపేలా సెటప్ చేసుకున్నాడు. ఈ వెబ్సైట్ల ద్వారా సేకరించిన దాదాపు 50 లక్షల మంది వినియోగదారుల డేటాను సైబర్ నేరస్తులు గేమింగ్ ముఠాలకు విక్రయించి ఏకంగా 20 కోట్లు సంపాదించాడు.
ఆయన ఇప్పటిదాకా ఒక 20 crores సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో 3 కోట్ల రూపాయలు మనము సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్, ఆయన మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయం పైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది. మొత్తం ఈ కేసెస్ పైన కూడా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది, ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా ఆయన ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి. అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ యొక్క లింక్స్ ఏమున్నామని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది.
కూకట్పల్లిలోని తన ఫ్లాట్ను విక్రయించి వచ్చిన సొమ్ముతో విదేశాల్లో పూర్తిగా సెటిల్ కావాలని రవి వేసిన ప్లాన్ బెడిసికొట్టి పోలీసులకు చిక్కాడు. దమ్ముంటే పట్టుకోండి అని పోలీసులకే ఛాలెంజ్ చేసిన ఏ నేరస్తుడికైనా చివరికి జైలు ఊచలు తప్పవని నగర CP Sajjanar హెచ్చరించారు. ఫైనాన్షియల్ క్రైమ్స్, సైబర్ మోసాలతో సామాన్యులను మోసగించి తప్పించుకోవాలనుకోవడం అసాధ్యమన్నారు. ప్రజలు ఉచితంగా సినిమాలు చూసే అవకాశం వెనుక ఒక డార్క్ సైడ్ దాగి ఉంటుందని, అలాంటి ఇల్లీగల్ వెబ్సైట్లను ప్రోత్సహించవద్దని ఆయన కోరారు.